ఈ బ్లౌజ్ కటింగ్ స్టార్ట్ చేసే ముందైతే అందరికీ ఒక విషయం చెప్పాలి. ఈజీగా ఫాస్ట్గా బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేయాలి, కటింగ్ విషయంలో పెద్దగా హెడేక్స్ ఏమీ ఉండకూడదు అనుకునే వాళ్ళు దయచేసి ఈ వీడియోని స్కిప్ చేసేయండి. మన ఛానల్లో నిన్న నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో చాలా ఈజీగా ఉంటుంది. బ్లౌజ్ కటింగ్ చాలా ఫాస్ట్గా కటింగ్ చేసేసి బ్లౌజ్ని స్టిచ్చింగ్ కూడా చేసేయచ్చు. కానీ ఈ బ్లౌజ్ మెథడ్ ఏదైతే ఉందో ఇది కొంచెం బ్లౌజ్ మాస్టర్స్ ఫాలో అయ్యే మెథడ్ విధానంలో ఉంటుంది. ఇది చూస్తే మీరు ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అయిపోతారు. కాబట్టి చాలా బ్లౌజులు కుట్టిన అనుభవం ఉన్నవాళ్ళు, ఒక పర్ఫెక్ట్ ఫ్రంట్ షేప్ వచ్చే బ్లౌజ్ విధానం కావాలి, కటింగ్ విధానం కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే ఈ వీడియో అయితే చూడండి. ఈ బ్లౌజ్ కటింగ్ ప్రత్యేకత ఏంటి అంటే, ఎవరికైతే హెవీ చెస్ట్ ఉంటుందో, లేదంటే ఎవరైతే క్రాస్ కటింగ్ బ్లౌజెస్ మాత్రమే మాకు కావాలి అని అడుగుతారో అలాంటి వాళ్ళకి ఈ విధమైన కటింగ్ మెథడ్ యూజ్ చేసి గనక బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ చాలా చక్కగా కుదురుతుంది. అండ్ ఈ ఫ్రంట్ షేప్ డౌన్ ఏదైతే ఉంటుందో అది చాలా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇది కొంచెం కటింగ్లో అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలిగే కటింగ్ మెథడ్ ఇది. ఇప్పుడిప్పుడే టైలరింగ్ నేర్చుకుంటున్న బిగినర్స్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి ఈ కటింగ్ మెథడ్ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఈ కటింగ్ మెథడ్ని స్కిప్ చేయమని చెప్తున్నాను. ఇంకొకసారి చెప్తున్నా, క్రాస్ కటింగ్ బ్లౌజెస్ మాత్రమే కావాలి అని అడిగే కస్టమర్స్కి ఈ విధంగా మీరు కటింగ్ చేసి బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేశారంటే ఇంకా ఎలాంటి లోపాలు లేకుండా బ్లౌజ్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మనం బ్లౌజ్ వీడియోలోకి అయితే చాలా సులభంగా చాలా వివరంగా మీ అందరికీ అర్థమయ్యే ఒక పద్ధతిలో ఈ బ్లౌజ్ గురించి అయితే నేను చెప్తాను. మీరు చేయాల్సిందల్లా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడం మాత్రమే. ఫస్ట్ బ్లౌజ్ యొక్క బేసిక్ కొలతలు చెప్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్ యొక్క లెంత్ ఖర్చులతో కలుపుకొని నేను 15 ఇంచెస్ తీసుకున్నా. ఈ చివరి గీత వరకు 15 ఇంచెస్ తీసుకున్నా ఖర్చులతో కలుపుకొని బ్లౌజ్ యొక్క పొడవు. బ్లౌజ్ యొక్క షోల్డర్ నేను 5 ఇంచెస్ వరకు తీసుకున్నాను. బ్లౌజ్ యొక్క షోల్డర్ నేను 5 ఇంచెస్ తీసుకున్నాను. బ్లౌజ్ యొక్క front neck or back neck రెండింటి కొలత 2.5 తీసుకున్నాను. 2.5 ఇంచ్ తీసుకున్నా. అలాగే ఇది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కదా, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నెక్ లెంత్ నేను ఫ్రంట్ నెక్ లెంత్ 6.5 ఇంచ్ తీసుకున్నాను. 6.5 ఇంచ్.
అలాగే ఇక్కడ నెక్ విడ్త్ కూడా నేను ఓపెనింగ్ 2.5 తీసుకున్నా. క్లియర్ కదా? రౌండ్ షేప్ ఇచ్చేసాను నెక్కి. ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గరికి వెళ్దాం. ఆర్మ్ హోల్ 6 ఇంచెస్ తీసుకున్నా. Front back arm hole down 6 inches marking చేసుకున్నా. అలాగే బ్లౌజ్ యొక్క ఫుల్ చెస్ట్ మెజర్మెంట్ నేను 11.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. Arm hole round back part 1.5 inch వరకు మార్క్ చేసుకున్నా. ఆర్మ్ హోల్ రౌండ్ తీస్తాం కదా, ఈ రౌండ్ దగ్గర నేను 1.5 ఇంచ్ తీసుకున్నా. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది. ఫ్రంట్ కటింగ్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ చేసుకొని ఇలా లోతు అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వెస్ట్ మార్కింగ్ దగ్గరికి వస్తే నేను 11 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఈ వెస్ట్ మార్కింగ్ కొలత నేను 11 ఇంచెస్ తీసుకున్నా ఖర్చులతో కలిపి. క్లియర్ కదా? ఇప్పుడు మనం ఈ బ్లౌజ్ని ఫ్రంట్ షేప్ ఏ విధంగా తీయాలి అనేది చూద్దాం. Blouse full length measurement 15 inches కదా చెప్పాను. ఇప్పుడు మనం ఒక 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాము. నడుము కొలత దగ్గర నుంచి 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం. ఇదే 2 ఇంచెస్ని ఖర్చుల వైపు ఆ చివర కూడా మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ 2 ఇంచెస్ని ఒక లైన్ డ్రా చేసుకున్నాను అన్నమాట. క్లియర్ కదా? ఇప్పుడు చూడండి, నేను చెస్ట్ షేప్ని ఏ విధంగా డౌన్ మార్కింగ్ చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. 2 ఇంచెస్ విడ్త్ తీసుకున్నాం కదా, అలాగే ఇప్పుడు ఈ గీత దగ్గర నుంచి టేప్ ఇలా పెట్టి 1 ఇంచ్కి డౌన్ ఒక మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఈ 1 ఇంచ్ దగ్గర నేను ఒక గీతని గీసుకున్నాను. ఈ 2 ఇంచెస్ లైన్ దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ డౌన్కి ఒక మార్కింగ్ తీసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నా. క్లియర్ కదండి? 2 ఇంచులకి ఒక లైన్ గీసుకున్నాం, అలాగే 1 ఇంచ్కి ఇంకొక లైన్ అనేది గీసుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఈ 1 ఇంచ్ లైన్ వరకు 4 ఇంచెస్ మెజర్ చేసుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇది మెయిన్ డాట్ మార్కింగ్ అనమాట. మెయిన్ డాట్ విడ్త్ నేను 2 ఇంచెస్ తీసుకున్నాను, అటువైపు 1 ఇంచు, ఇటువైపు 1 ఇంచు. సో మెయిన్ డాట్ యొక్క లెంత్ 2.5 ఇంచ్. ఏ బ్లౌజ్కైనా సరే మెయిన్ డాట్ యొక్క లెంత్ 2.5 ఇంచ్ తీసుకోవాలి. మెయిన్ డాట్ మార్కింగ్ చేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ 2 ఇంచెస్ లైన్ ఏదైతే ఉందో ఈ చివర నేను ఒక 1 ఇంచ్ పైకి ఒక మార్కింగ్ చేసుకున్నాను. అవతల వైపు ఈ 2 ఇంచెస్ గీత ఏదైతే ఉందో దీనిపైనుంచి హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నా. ఇటువైపు 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాను, ఆ చివర హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మెయిన్ డాట్కి ఈ 1 ఇంచ్ గీతని అలాగే ఆ హాఫ్ ఇంచ్ గీతని కూడా ఈ మెయిన్ డాట్కి కలుపుతూ ఇలాగా ఒక షేప్ని మనం ఫ్రీ హ్యాండ్తో డ్రా చేసుకోవాలి. ఇదే మెయిన్ అన్నమాట. మనకి చెస్ట్ పార్ట్ అనేది ఇక్కడే షేప్ తిరుగుతుంది. ఏ బ్లౌజ్ కొలత వారికైనా సరే, ఈ షేప్ లోతు తీసుకునేది ఈ మార్కింగ్ ఇలాగే తీసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క లెంత్ 15 ఇంచెస్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా. ఒకవేళ ఇదే బ్లౌజ్ యొక్క లెంత్ 14 ఇంచెస్ అయినా, 13 ఇంచెస్ అయినా, 12 ఇంచెస్ అయినా కూడా మనం మార్కింగ్ అయితే ఇలానే చేసుకుంటాము. క్లియర్ కదండి అందరికీ? ఇప్పుడు ఈ హుక్స్ పట్టి కాజా పట్టి డాట్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చెప్తున్నాను చూడండి. మనం ఇక్కడ ఫ్రంట్ నెక్ ఏదైతే ఉందో అది కుట్టేసిన తర్వాత ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది మనకి తగ్గుతుంది. షేప్ బెల్ట్ అనేది మనం వేరేగా మార్కింగ్ చేసుకుంటాం కాబట్టి దీన్ని మనం పరిగణలోకి తీసుకోము. ఓన్లీ ఈ ఖర్చుని మాత్రమే మనం క్యాలిక్యులేట్ చేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పోతుంది అనుకొని ఈ హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడి నుంచి ఇక్కడి వరకు కొలుచుకొని దీన్ని హాఫ్ చేస్తున్నా టేపు. ఇక్కడ కరెక్ట్గా నాకు హుక్స్ పట్టి కాజా పట్టి డాట్ అయితే వస్తుంది, మార్కింగ్ చేస్తున్నాను. మెయిన్ డాట్ దగ్గర నుంచి ప్రతి డాట్కి కూడా గ్యాప్ మధ్యలో 2 ఇంచెస్ విడ్త్ ఉండాలి. ఆ విధంగా మనం దీని యొక్క హైట్ అయితే కొలుచుకొని మార్కింగ్ చేసుకుంటాం. ఇప్పుడు మెయిన్ డాట్, హుక్స్ పట్టి, కాజా పట్టి డాట్ ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండింటికి కరెక్ట్గా సెంటర్లో ట్రయాంగిల్ షేప్ డ్రా అయిన దగ్గర మనకి ఆర్మ్ హోల్ డాట్ అనేది వస్తుంది. ఇక్కడ ఇంకొక టిప్ ఏంటి అంటే ఆర్మ్ హోల్ డాట్ ఎప్పుడూ కూడా మనకి మెయిన్ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్ స్టార్టింగ్ లైన్ ఏదైతే ఉందో దానికి ఎదురుగా వస్తుంది. అలాగే డాట్కి డాట్కి మధ్య గ్యాప్ కూడా మనం 2 ఇంచెస్ ఉండేలాగా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన ఈ బ్లౌజ్ కొలత క్రాస్ కటింగ్ మెథడ్ వేసి బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇలా కటింగ్ చేసుకోండి. మిడిల్ చెస్ట్ పార్ట్ బాగా హెవీగా ఉన్న పర్సన్స్కి అయితే ఇవే కొలతలు డ్రా చేసుకొని ఇక్కడ మనం ఇంకొక 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పొడిగించుకోవాలి. ఈ లైన్ ఇంకో 2 ఇంచెస్ ఎక్స్ట్రా పొడిగించుకొని ఆర్మ్ హోల్ లైన్తో పాటు దాన్ని కలిపేసి అప్పుడు ఈ షేప్ బట్టి ఏదైతే ఉందో ఈ లైన్ని కూడా ఆ లైన్కి మనం అటాచ్ చేసుకోవాలన్నమాట. క్లియర్ కదా? మిడిల్ చెస్ట్ బాగా ఎక్కువ ఉంది అనుకునే వాళ్ళు మాత్రమే ఇంకొక 2 ఇంచెస్ అయితే ఈ లైన్ని పొడిగించుకోవాలి చివరన.
ఈ పద్ధతిలో బ్లౌజ్ని కటింగ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా చక్కగా కుదురుతుంది, బాగా ఫిట్గా వస్తుంది. దీనికి షేప్ బెల్ట్ అనేది వేరేగా కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్తో పాటు కలిపి షేప్ బెల్ట్ కటింగ్ రాదు, వేరేగా కొలతలు తీసుకొని షేప్ బెల్ట్ని విడిగా కటింగ్ చేసుకోవాలి. నేను ఈ వీడియోలో చెప్పిన ఫ్రంట్ పార్ట్ కటింగ్ మెథడ్ని యూజ్ చేసే వాళ్ళు తప్పకుండా షేప్ బెల్ట్ని కూడా ఇప్పుడు నేను చూపించబోయే లెక్కలు మాత్రమే తీసుకోవాలి. నడుము కొలత బ్లౌజ్ ఎంత అయితే తీసుకున్నామో అంతే తీసుకోవాలి. నడుము కొలత నేను బ్లౌజ్ 11 ఇంచెస్ తీసుకున్నాను. సో అదే 11 ఇంచెస్ షేప్ బెల్ట్ కూడా మార్కింగ్ చేసుకుంటున్నా. షేప్ బెల్ట్ పొడవు ఒకవైపు నేను 4 ఇంచులు తీసుకున్నాను. ఈ 4 ఇంచులు హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర వస్తుంది. షేప్ బెల్ట్ మార్కింగ్లో హాఫ్ ఇంచ్ కూడా తేడా రాకూడదు, సేమ్ ఇవే కొలతలు తీసుకోవాలి అందరూ. ఇంకొక వైపు నేను 3.5 ఇంచులు మార్క్ చేసుకున్నాను. స్టార్టింగ్ లైన్ దగ్గర నుంచి ఒక 4 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని, 4 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని ఇక్కడ పొడవు 3 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 3 లైన్స్ని కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇదే షేప్ బెల్ట్ కటింగ్ మెథడ్ని ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం ఎవరైతే ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేస్తున్నారో 30 నుంచి 40 వరకు బ్లౌజ్ సైజెస్ అన్నింటికీ కూడా ఇదే షేప్ బెల్ట్ మార్కింగ్ వస్తుంది. ఎన్నో బ్లౌజులు కుట్టిన వాళ్ళకి కూడా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ దగ్గరకు వచ్చేసరికి షేప్ అనేది సరిగ్గా కుదరదు. అంత పర్ఫెక్ట్గా ఫ్రంట్ షేప్ రావాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి ఈ కటింగ్ మెథడ్ని యూజ్ చేయండి. ఒకసారి స్టిచ్చింగ్ చేసిన తర్వాత అప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఆ డౌట్స్ని క్లారిఫై చేసి మీకు రిప్లై అనేది ఇస్తాను. టైలరింగ్లో బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న బ్లౌజ్ మాస్టర్స్ కావచ్చు, బొటిక్స్లో కావచ్చు, ఎక్కువగా ఫాలో అయ్యే బ్లౌజ్ కటింగ్ మెథడ్ అయితే ఇదే. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన టైలర్స్ ఎవరైనా ఉంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. అలాగే మరిన్ని కొత్త రకమైన బ్లౌజ్ డిజైన్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.